తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగిశాయి. మొత్తం 17 నియోజకవర్గాల్లో చేవెళ్ల నియోజకవర్గం పట్లనే తెలంగాణ వ్యాప్తంగా దృష్టి కేంద్రీకరించబడింది. అక్కడ ద్విముఖ పోటీ ఉంది అనుకున్నారు, కానీ త్రిముఖ పోటీ ఉంది. ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఎలాంటి వ్యూహం అనుసరించింది, అక్కడ ఏ విధంగా బయటపడే ప్రయత్నం చేసింది తెలుసుకుందాం. మన దగ్గర బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. సార్, ఎట్లా ఉంది చేవెళ్లలో? మీరు క్షేత్రస్థాయిలో పర్యటించారు, అన్ని విషయాలు చూశారు, కానీ గట్టి పోటీ కూడా ఎదుర్కొన్నారు. కాంపిటీషన్ బిట్వీన్ కాంగ్రెసా బీఆర్ఎస్?
అంటే తాండూరులో కాంపిటీషన్ దాంతో బీఆర్ఎస్ తోటి ఉండే, పరిగిల బీఆర్ఎస్, చేవెళ్ళలో కూడా బీఆర్ఎస్ తోటి, కానీ వికారాబాద్ తక్కిన దగ్గర అన్నీ కాంగ్రెస్ తోటి పోటీ ఉండే. అండ్ వాళ్ళు గట్టి పోటీ ఇవ్వలేదు. లాస్ట్కు ఇద్దరు కూడా చేతులు ఎత్తేసిండ్రు. అయితే లాస్ట్కు చాలా ఈజీ అయిపోయింది. అండ్ కానీ ఇంకోటి ఏంటంటే మేము ప్రచారము 3 వారాల ముందు పెట్టినాం, 3 నెలలు ముందు పెట్టినాం, జనవరి నుంచే మొదలు పెట్టినాం. అయితే మాకు చాలా అల్కగా ఉండే. లాస్ట్కి వచ్చే వరకు వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు, వాతావరణం కూడా చల్లగా అయింది. సో మేము కూల్గా క్యాంపెయినింగ్ లాస్ట్ వరకు చేసినాం.
కానీ ఈరోజు 13 కాన్స్టిట్యున్సీల్లో మేము గెలవబోతున్నామని చెప్పి సమీక్షా సమావేశం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందులో చేవెళ్ల కూడా కాంగ్రెస్ ఖాతాలో వేశారు. రంజిత్ రెడ్డి ఘన విజయం సాధించబోతున్నారు అనేది రేవంత్ రెడ్డి ప్రకటన.
ధైర్యం ఇవ్వాలి కదా, ఏడువకనైనా నువ్వు కూడా గెలుస్తున్నావు, ఆయన ఏడ్చిన నోట్లో కూడా చాక్లెట్ పెట్టాలి, పెట్టుకో, తప్పేం లేదు. కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం అంటారు, ప్రతి ఒక్కరు మేమే గెలుస్తున్నాం అంటారు.
ఏం ఫ్యాక్టర్స్ పనిచేసినాయి భారతీయ జనతా పార్టీకి? ప్రతికూల పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి ఏమున్నాయని అక్కడ మీరు భావిస్తున్నారు?
అన్నిట్లో ముఖ్యంగా ఏంటంటే ఇన్నేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు నడిచింది. టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రాన్ని అప్పుపాలు చేసింది. కానీ దానికి కారణమేంది? కేంద్రం ఏమి ఇస్తలేదు. ఇప్పుడు అండ్ కేంద్రం ఏమి ఇస్తలేదని కారణం. ఇప్పుడు గత 2-3 ఏళ్ళ సంధి ప్రజలకు అవగాహన వచ్చింది. ఇంతో అంతో ఏమి చేసినా కూడా కేంద్రమే. వీళ్ళు అప్పులు వీళ్ళు కాళేశ్వరంలో కుంభకోణాలు కట్టిండ్రు. కానీ ఉచిత బియ్యం కాడి నుంచి దాదాపు 25,000 కోట్ల మద్దతు ధరకు పైస రేట్స్ కానీ, లేకుంటే యూరియా బస్తాలు, లేకుంటే రోడ్లు, ఎంఎన్ఆర్జీ స్కీమ్లు, తర్వాత ఆఖరికి శ్మశాన వాటిక వరకు అన్ని ప్రతి ఒక్కటి చేసిన అన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రజలకు అవగాహన వచ్చింది. అట్లనే సర్పంచ్ల వీళ్ళేమో సర్పంచ్ దగ్గర పైసలు గుంజుకుంటుంటే సర్పంచ్లను గౌరవించి వాళ్ళకి పైసలు ఇచ్చింది మోడీ గారు. ఇవి ప్రజలకు అర్థమైంది. అర్థమైనాక తెలిసింది ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేస్తుండ్రు, ఎవరు రాష్ట్రాన్ని ఆదుకుండ్రు, ఇది తెలిసింది. తెలిసినాక మోడీ గారిని తెలిసింది. మోడీ గారి పేరు ప్రతి నలుమూలలు పోయింది. బహుశా నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు కంటే ఎక్కువ, అంటే అప్పుడు టెక్నాలజీ లేకుండే, న్యూస్ పేపర్లు, మీడియాలు, వాట్సాప్లు లేకుండే, కానీ ఇప్పుడు ఎప్పుడు లేనట్టు నలుమూలల ఒక చెవులినవాడని 70-80 ఏళ్ళ ముసలమ్మని అడిగినా కూడా గీ ఫోటో ఎవరని గట్టిగా చెవుల గట్టిగా అడిగినా కూడా వాళ్ళు చెప్తారు ఏంటంటే గా బియ్యం ఇచ్చటైనా మోడీ అని. అయితే అంత మార్పు వచ్చిందనమాట. ఇక్కడేదో యూత్ల ఏ కాక ఊపు గ్రామీణ ప్రాంతాల వరకు పోయింది మోడీ గారు. అది ముఖ్య కారణం. అదే
కాంగ్రెస్ పార్టీ వైఫల్యం కూడా మీరు క్షేత్రస్థాయిలో తీసుకెళ్లారా? దానివల్ల ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు మొత్తం 2-3 నెలలు మంచిగా నడిచింది. వైఫల్యాలు ఇప్పుడే మొదలవుతున్నాయి. డిసెంబర్లో ఇచ్చే రుణమాఫీ 100 రోజులు అన్నారు, 100 రోజులు ఇప్పుడు ఆగస్ట్ 15th. అవి ఇప్పుడిప్పుడే ప్రజలకు తెలుస్తున్నాయి. ఎలక్షన్స్ నెక్స్ట్ మంత్ ఉంటుండే, 17కు 17 మేము గెలుస్తుంటివి. ఇప్పుడు 12 గెలుస్తుండొచ్చు, కంటే ఎక్కువనే గెలుస్తుండొచ్చు. కానీ ఓ 2-3 నెలల తర్వాత ఎలక్షన్స్ ఉంటే 17కి 17 బీజేపీ గెలుస్తుండే
మీరు కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని మీరు ఆరోపిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి 6 నెలలు కూడా కావట్లేదు, దశల వారీగా అన్ని హామీలు నెరవేరుస్తాం అనేది కాంగ్రెస్ పార్టీ వాదన.
ఇప్పుడు అంటుర్రు. కానీ అప్పుడేమన్నారు, డిసెంబర్ వరకు 2 లక్షలు రుణమాఫీ చేస్తాం. మేమనేది కాదు, వాళ్ళన్నదే. మేము టైం ఇవ్వదలుచుకున్నాము, మాకు తొందర ఏం లేవు, 6 నెలలైనా టైం ఇస్తాము. వాళ్ళే డిసెంబర్ డెడ్ లైన్ వాళ్ళకు వాళ్ళే పెట్టుకున్నారు. తర్వాత 100 రోజులు అన్నారు, వాళ్ళే డెడ్ లైన్. ఇప్పుడు కొత్త డెడ్ లైన్ 15. మాకు 15 వరకు ఒప్పుకున్నది, అంత తొందర ఏం లేదు. కానీ ఏ 15 అంటే ఆగస్ట్ 15 2024, 25, 26 అది తెలియదు. అది మాకైతే చాలా తొందర ఏం లేదు మాకు. వాళ్ళే వాళ్ళ give a man a long rope అంటారు, వాళ్ళు వాళ్ళకే ఊరేసుకుంటున్నారు.
క్షేత్రస్థాయిలో ఈ నెల రోజులు బట్టి క్షేత్రస్థాయిలో ప్రజలని, ముఖ్యంగా చేవెళ్ల ప్రజానీకాన్ని ఏం చెప్పి బీజేపీకి ఓటేయాలని ఒప్పించారు?
ఒక బాధ్యతతోటి దేశాన్ని ముంగట తీసుకుంది, రాష్ట్రాన్ని ఆదుకున్నది, పేదలను ఆదుకున్నది, ఒక సామాజిక న్యాయం చేసే పార్టీ అంటే ఆ బీజేపీ పార్టీ మాత్రమే. ఇప్పుడు అందరికీ తెలిసి వస్తున్నది. ఇప్పుడు ఇది కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాము. కొన్ని తెలియదు, బియ్యం ఇచ్చటైనా మోడీ అని తెలుసు, మదర్ తెరీసా మోడీ, యూరియా బస్తాలు 2400 270 రూపాయలకి ఇచ్చేది మోడీ అని తెలుసు, ఎంఎన్ఆర్జీ స్కీమ్ ఆల్టర్ చేసి ఊర్లలో రోడ్లు వేసింది మోడీ, ఆ ఎల్ఈడి లైట్ బుగ్గలు పెట్టింది మోడీ, రైతు వేదికలు ఇచ్చేది, ఇవన్నీ కూడా మోడీ. ఇవన్నీ ఇప్పుడు వాళ్ళకి తెలిసింది. కానీ అది కాక ఎన్నో చేసింది, వాళ్ళకు అడగనివి చేసింది. ఉదాహరణంగా ఎవరు కూడా అడగలేదు మోడీకి, నాకు బ్యాంక్ అకౌంట్ ఇయ్యి నేను ఓటేస్తా అని ఎవరు అడగలేదు. అయినా కూడా మోడీ గారికి తెలుసు, బ్యాంక్ అకౌంట్లు 10 ఏళ్ళ కింద మోడీ గారు రాకముందు ఊర్లో 10 బ్యాంక్ అకౌంట్లు ఉండేది, అది ధనవంతుల దగ్గర. మోడీ అన్నారు బ్యాంకులు ఉండి ఏం లాభము, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ దగ్గర బ్యాంక్ అకౌంట్ లేదు. వెనకట బ్యాంక్ అకౌంట్ కావాలంటే ఏం చేయాలి, ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న ధనవంతుని దగ్గర పోయి ఓ షూరిటీ గ్యారంటీ లెటర్ రాసుకొని 2000 రూపాయలు జమ చేస్తే అప్పుడు బ్యాంక్ అకౌంట్. మోడీ అన్నారు నేనే గ్యారంటీ ఉంటా, ఏమి జమ చేయని అవసరం లేదు, జీరో బ్యాంక్ అకౌంట్ తెరుస్తా. అప్పుడు విపక్షాలు ఏమైనా ఈయనకేమైనా తెలుసా, బ్యాంక్లో పైసలు బ్యాంక్ అకౌంట్లో పైసలు లేకుండా బ్యాంక్ అకౌంట్ ఉండి ఏం లాభం అని నవ్వించిండ్రు. ఉపాధి హామీ పథకము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 150 రూపాయలు దినానికి ఉండే, అందులో 70 రూపాయలు లంచమీయంగా 80 రూపాయలు మిగిలేది. ఇప్పుడు ఏమవుతుంది, ఆ జీరో నవ్విండ్రు కదా, ఈ జీరో బ్యాంక్ అకౌంట్ ఉండి ఏం లాభం. ఇప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. మొట్టమొదటి ఉపాధి హామీ దినానికి 300 రూపాయలు చేసింది. 300 రూపాయలు చేసి ఏ ఆఫీసర్ కాలు పట్టుకోకుండా, ఎవరికి లంచం వేయకుండా ప్రతి 300 రూపాయల ప్రతి న్యాయ పైసా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ వస్తుంది. అదే కాక ఇవన్నీ చూస్తున్నారు, వాళ్ళు చెప్పలేదు. బాత్రూమ్ ఎవరన్నా అడిగినరా నాకు బాత్రూమ్ లీకి నాకు ఇది ఓటేస్తాను అడగలేదు. కానీ మోడీ గారు పేద కుటుంబం నుంచి పెద్ద పైకి వచ్చి ఆయనకు తెలుసు వాళ్ళ బాధలు. వాళ్లకు లోపట్నే వాళ్ళ గౌరవం పెరిగింది, వాళ్ళ సొంత వాళ్ళ ఆత్మగౌరవం పెరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు మనసులో పెట్టుకున్నారు. కేవలం ఈ బియ్యం ఇచ్చిండ్రు, రోడ్డు ఇచ్చిండ్రు, రుణమాఫీ ఇవే కాక ఇవన్నీ కూడా వాళ్ళ గౌరవాన్ని పెంచిన బ్యాంక్ అకౌంట్. ఇంకోటి, ఆర్థికంగా నిజంగానే చాలా ధనవంతులైనరు. ఈ 10 ఏళ్ళ కింద మీరు ఏ గ్రామం పోండి, 4-5 మోటార్ సైకిళ్ళు ఉండే. ఇప్పుడు 4 40 కాదు, 400 500 మోటార్ సైకిల్ ప్రతి ఇంట్లో మోటార్ సైకిల్ ఉన్నాయి. ఎందుకు? ఆ బ్యాంక్ అకౌంట్ వల్లనే. అయితే ఓ సైడ్ అటు పోతుంటే ధనవంతులైనా వాళ్ళ జీవితాలు రోడ్ల పడేసింది ప్రభుత్వాలు. ఇక్కడ ప్రభుత్వాలు తాగుబోతులను తయారు చేసి, అది మనిషి తాగుబోతు అయితే పర్వాలేదు కానీ ఆర్థిక వ్యవస్థనే, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే మన తాగుబోతుల మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే 30,000, 40,000, 60,000 కోట్లు అంటే తాగుబోతు అయింది వ్యక్తి కాదు, రాష్ట్రం తాగుబోతు చేసిండ్రు ఎక్సైజ్ మీద ఆధారపడి. అయితే మేలు చేసింది బీజేపీ, జీవితాలు మేలు చేసింది బీజేపీ, జీవితాలు నాశనం చేసింది ఈ పాలసీస్ వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు.
కానీ ఇక్కడ ఒక కీలక విషయం గురించి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. బీజేపీ కనుక గెలిస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది అని. దీని పట్ల ప్రజల్లో ఈ అంశం పట్ల పర్టికులర్గా ప్రజల్లో నమ్మకం కలిగిందంటారా? కాంగ్రెస్ పార్టీ ఈ దిశగా విజయం సాధించగలిగిందంటారా? ఈ వాస్తవం లేదు అని ప్రజలు కొట్టిపారేశారు.
ప్రజలు ఎవరు నమ్ముతారు? ఎందుకంటే నేను ఇది చేసినామని చెప్తే మంచిది, మేము ఇది చేస్తున్నామని అసాధ్యమని చెప్పింది, అది నమ్ముతలేరు. చేసిన గొప్ప ఏం లేదు, చేసిన ఏంది, గరీబీ హటావ్ గరీబీ హటావ్ అని గరీబ్కు హటా దియా. తర్వాత వాళ్ళకే అన్ని సమస్యలు తెలుసు, ఆ సమస్యల పరిష్కారం కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర చూడండి, వాళ్ళు ఏం చేసిండ్రు. వాళ్ళు గరీబీ హటావ్ దీనికి ఎందుకు అంటే జనాభా ఎక్కువైంది, జనాభాను తక్కువ చేస్తే మనం మళ్ళీ ధనవంతుల ధనిక దేశము, ధనిక రాష్ట్రం అవుతుంది. ఏం చేసిండ్రు మీకు యాదికుందో లేదో, నస్బందీ నషాబందీ అని ఇందిరాగాంధీ ఫ్యామిలీ, సంజయ్ గాంధీ అంటే పురుషులను తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ ప్లానింగ్, ఆ పిల్లలను కనకుండా ఎవరిని చేసింది? ఇంత ఘోరమైన చరిత్ర కాంగ్రెస్. అందరు ఎస్సీలను ఎస్టీలను చేసింది, పేద ఎస్సీలను ఎస్టీలను, జనాభా పెరగకుండా. అటువంటి వాళ్ళు ఇప్పుడు మా మీద ఆరోపణ చేస్తారు. మన ఓబీసీల రిజర్వేషన్స్ 4% తీసి ముస్లిమ్స్కి ఇస్తుండ్రు. మతతత్వ party, communal party, anti secular party అది. వాళ్ళు మా మీద ఎవరు నమ్ముతలేరు. ఉన్నాయి సామాజిక న్యాయం నిజంగానే కావాలంటే అన్ని వర్గాలకు ఉండాలని బీసీసీల ABCD వర్గీకరణ చేసిండ్రు. కానీ ఇన్నేళ్ళు ఈ ఎస్సీల వర్గీకరణ చేయలేరు. అది మేము కట్టుబడి ఉన్నాము. వాళ్ళు మా మీద ఎట్లా మాట్లాడగలుగుతారు? అదే కాక అంబేద్కర్ను అవమానించింది, అంబేద్కర్ను దోకా చేసి ద్రోహం చేసి వాళ్ళ పిఏ పెట్టి అంబేద్కర్ను ఎలక్షన్స్లో ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని అంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ అవుతుంది కానీ మొన్న ఎలక్షన్స్ అయిపోయినాయి. 4 సీట్లు ఉండే, ఏవి ఎస్సీ రిజర్వ్ సీట్స్, 3 ఏమో లోక్సభ, ఇంకోటేమో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్స్. ఒక్కటన్నా మాదిగలకి ఇచ్చిండ్రా? వాళ్ళు రిజర్వేషన్స్ గురించి మాట్లాడుతున్నారు, సామాజిక న్యాయం తప్పు.
లాస్ట్ బట్ not least, దేశంలో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ అది బీజేపీ 400 దేశంలో అంటుంది, ఇక్కడ ఏదో ఫిగర్ చెప్తుంది. మీ అంచనా ప్రకారం ఎన్ని వస్తాయి? జాతీయ స్థాయిలో ఎన్ని వస్తాయి, ఇక్కడ తెలంగాణలో ఎన్ని వస్తాయి?
ఎక్కడో అక్కడే కాపాడుకుంటాము. ప్లస్ సౌత్లో మ్యాక్సిమం పెరుగుతాయి, తమిళనాడులో 4 వస్తాయి, ఇక్కడ 4 అయ్యి 12 వస్తాయి. ఇవన్నీ తప్పనిసరిగా బీజేపీ కూటమి కలిసి 400 పార్ అవుతారు అని నాకు నమ్మకం ఉంది.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా అనుకూల ఫలితాలను బీజేపీ సాధిస్తుంది దేశవ్యాప్తంగా, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అనే అంశాన్ని చేవెళ్ల లోక్సభ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన బీజేపీ తరఫున పోటీ చేశారు, సానుకూల ఫలితం ఉంటుంది, క్షేత్రస్థాయిలో పర్యటించారు, అనుకూల వాతావరణం భారతీయ జనతా పార్టీకి ఉంది అనే అంశాన్ని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.